హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఫంక్షన్ అనమాట. ఇది సండే వీడియోలేండి. సో నైట్ Haailandలో పెళ్ళి అయితే వెళ్ళిపోయాము. ఫ్రెండ్ వాళ్ళది, అన్నయ్య ఫ్రెండ్ వాళ్ళ మ్యారేజ్ అనమాట. ఫ్యామిలీ ఇన్విటేషన్ వచ్చినప్పుడు ఊరుకుంటామా? అందులో Haailandలో పెళ్ళి అంటే వ్యూ బాగుండిద్ది, మంచిగా ఉండిద్ది. అందులో సండే ఏ వర్క్ ఉండదు. నార్మల్ డేస్ అయితే వెళ్ళడానికి కుదరదు. మాకు దొరికేదే ఒక్క రోజు అండి, వారానికి ఒక్క రోజు. ఆ ఒక్క రోజులో కాసేపు అలా సరదాగా మ్యారేజ్కి అయితే వెళ్ళిపోయాము. మెయిన్ ఎంట్రన్స్లో డెకరేషన్ అయితే చంపేశారు, చాలా బాగుందన్నమాట. సో నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. నేను, అన్నయ్య, బావ, తమ్ముడు, డాడీ, మమ్మీ, వదిన, మా బుజ్జి తల్లి. సో ఇక్కడ ఏంటంటే బెటర్ టుగెదర్, ఆ పిక్ అయితే నాకు బాగా నచ్చింది. ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను. సో లోపలికి వచ్చేసరికి మనకు ఇలా ఫుడ్ అయితే సర్వ్ చేస్తూ ఉన్నారు. రౌండ్ టేబుల్స్ వేశారు. ఈ ఖాళీ ప్లేస్ చూస్తుంటే చాలా బాగుంది కదా. మార్నింగ్ వ్యూ బాగుండిద్దండి Haailand. నైట్ ఏంటంటే ఫంక్షన్స్, అకేషన్స్కి మనకు కొంచెం బాగుండిద్ది అనమాట. సో లోపల ఫంక్షన్ హాల్ అనమాట. ఇంకా పోలేదు. ఫస్ట్ రావటం రావటమే ఫుడ్ దగ్గరికి వచ్చేసాం. ఆ క్రౌడ్ చూసి, ఎంత క్రౌడ్ అండి బాబు, ఎంతమంది అంటే 5 మినిట్స్లో 500 మెంబర్స్ మన కళ్ళ ముందే వచ్చారు అంటే అర్థం చేసుకోండి ఎంతమంది ఉన్నారు. సో అక్కడ ఐటమ్స్ వచ్చేసి haleem, 4-5 types of chicken varieties, fish, prawns, mutton dum biryani, chicken dum biryani and something దొడ్డు బిర్యానీ. తిన్న వాళ్ళకి తిన్నంత. బట్ మనం అలాంటి ఏం తినం కదా, మన పొట్టకు సరిపోయిందే తింటాం. 100 వెరైటీస్ పెట్టినా ఏం చేస్తాం, అతివృష్టి అనావృష్టి టైప్ అనమాట నా పాలసీ. సో మేము వచ్చేసరికి సెకండ్ టైం కూర్చున్నాము. అది కూడా ఫుడ్ కోసం 1 అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఎక్కడ వర్షం పడితే ఎక్కడ ఫుడ్ మిస్ అవుతా అని ఎగ్జాక్ట్లీ నా రియాక్షన్ అయితే ఇదే ఉంది. మళ్ళీ పెళ్లి భోజనాలు అంటే ఇష్టం కదండి, నాకైతే చాలా ఇష్టం అండి బాబు, భలే కుదురుతాయి. అండ్ బటర్ నాన్ పెట్టారు, అందులోకి mutton curry and chicken curry. నేనైతే సింపుల్గా హలీము, ఒక్కొక్క స్టార్టర్స్, మటన్ బిర్యానీ, ఒక బటర్ నాన్, అందులో మటన్ కర్రీ చాలండి. ఇదంటే రబడీ అండ్ కద్దుక రబడీ అండ్ కద్దుక హల్వా అనమాట. సో అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చేసి వదిలేసాము. ఇవన్నీ తిన్న తర్వాత మనం ఇంట్లో అయినా బయటైనా కంపల్సరీ డ్రింక్ ఉండాల్సిందే. సో అక్కడ అది కూడా సర్వ్ చేస్తున్నారండి. మా బావని అండ్ అన్నయ్యని పంపించాను, తీసుకుని రండి అని. నేను డాడీ ఇక్కడ నుంచొని, పాపం వాళ్ళు వెళ్ళి అంతమందిలో నానా తంటాలు పడుతున్నారు. చూడండి ఇక్కడ అన్నయ్య, నాకు ఇంకా బావ ఆ లాస్ట్లో నుంచొని ఉన్నారు. సో మొత్తానికి తీసుకొని వచ్చేసారనమాట.
బాగానే ఉంది. మాక్టైల్స్ అంటారు కదా, ఆ టైప్ ఫ్లేవర్ అయితే వచ్చింది. ఎంతమంది అంటే అంతమంది. అక్కడ స్టాల్స్ కూడా చాలా ఉన్నాయండి. వీడియో తీయడానికి నాకు కుదరలేదు, అంత క్రౌడ్లో అసలు ఏం వెళ్తాము. ఇంకా నేను డాడీ సైలెంట్గా ఇట్లా నుంచొని వీడియో తీసుకుంటున్నాము. జిలేబీ స్టాల్స్ అని, అసలు స్వీట్స్ అయితే 24 ఐటమ్స్ అండి స్టాల్స్. ఇంకా నేను బావ మా బుజ్జితో చిన్న వీడియో అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఈ వీడియోలు పిచ్చి, ఈ వీడియోలు గోల నేనైతే అసలు వదలను, అందరినీ విసిగేస్తూ ఉంటాను. సో మా బుజ్జి తట్టుకోలేక ముద్దు పెట్టేసింది, అత్త నన్ను వదిలేయని. <laughs> చాలా క్యూట్ అండి మా పాప. అండ్ ఇలా కొన్ని వీడియోస్ తీసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోయాము. పెళ్లి కూతుర్ని చూద్దాము, ఇంత దూరం వచ్చాము, అలా వెళ్ళకుండా పెళ్లి కూతుర్ని కూడా చూసి వెళ్ళినట్టు ఉండిద్ది కదా అని లోపల ఫంక్షన్ హాల్కి కూడా వెళ్ళాము. హాల్లో ఇంతమంది జనం, ఇంకా దగ్గరికి ఏం వెళ్తాం, వెళ్ళలేక దూరంగానే చూసి వచ్చేసాం. ఇదన్నమాట ఈ సండే అయితే ఇలా అయిందండి. ఏమంటూ ఆగస్ట్ స్టార్ట్ అయిందో ఏమో, తిరుగుతానే ఉన్నానండి. Function every Sunday, Monday to Saturday work busy అయితే సండే ఫ్యామిలీ బిజీ అయిపోయింది నా పరిస్థితి. సో ఇదన్నమాట ఈ వీడియో. మీకు గనక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను.